ఆత్మకూరులో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు ఆంజనేయ స్వామి గుడి నుండి సమీపంలోని మున్సిపల్ డంపింగ్ యార్డును పరిశీలించారు. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, ఈ వారం క్లీన్ ఎయిర్ స్వచ్ఛమైన గాలి థీమ్తో కార్యక్రమాలు ఉంటాయని, చెత్తరహిత ఆత్మకూరు సాధనే లక్ష్యమని అన్నారు. ప్లాస్టిక్ నిషేధం, కాలుష్య నివారణ, పరిసరాల పరిశుభ్రతతోనే ఆహ్లాదకరమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి లభ్యమవుతాయని వివరించారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని కోరారు. ప్రతి కుటుంబానికి జీఎస్టీ తగ్గింపు వల్ల సుమారు 15,000 రూపాయలు లాభం చేకూరుతుందని తెలియజేశారు.
ముందు బాబా, ముందు బాబా, నువ్వు
ఏందన్నా? బుల్లెట్ ఎక్కిస్తా ఉన్న ఒక్క నిమిషం జెండా ఓపెన్ అయ్యి పక్క రాను ముందు.
ఎక్కుతా ఎక్కుతా ఎక్కుతా, ఒక్క నిమిషం ఆగు.
సంఘం ఇన్స్పెక్ట్ పోవడం జరిగింది. కంపెనీ వాళ్ళు టెండర్లు వేసి వచ్చారు, పెద్ద పెద్ద మిషనరీలు బిగించారు. అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. మున్సిపల్లో అక్కడ సేకరించిన చెత్తని ఆ మిషన్లో వేస్తే మూడు రకాలుగా అది విభజించబడుతూ ఉంది. ముందే ప్లాస్టిక్ని విభజించి ఒక ప్రాంతంలో పెడుతున్నారు. మిషన్లోకి పోయిన తర్వాత ఆ మిషన్లో వచ్చేటువంటి మూడు భాగాల్ని ఒక భాగం అసలు పూర్తిగా ఎందుకు పనికిరాని చెత్తగా ఒక భాగం ఒకవైపు పడిపోతుంది, మరొక వైపు చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న గడ్డలు ఉన్నటువంటి దాన్ని మరొక దగ్గర పడుతుంది. మెత్తగా తయారయ్యేటువంటి ఆ యొక్క కార్యక్రమం మూడు భాగాలు చూడటం జరిగింది. ఇది అంతా కూడా ఇవాళ అక్కడి నుంచి మార్చాలి. ఊరికినే మార్చడం ఎందుకు? ఎవరికైనా ఉపయోగపడే విధంగా దీన్ని మార్పు చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈ కార్యక్రమం చేపడితే అందులో వట్టి మట్టిగా వచ్చేదంతా కూడా ఇవాళ మన ఇసుక గ్రావెల్ లాగా మనకి ఎక్కడైనా సరే స్థలాలని పూడ్చాలి అని అంటే, లెవెలింగ్స్ చేసుకోవాలంటే ఆ మట్టి ఉపయోగపడుతుంది. లేదు ఇంకొంత గట్టి చేయాలి అని అంటే సన్న సన్న రాళ్లుగా వచ్చినటువంటి ఆ మట్టి ముందు బేస్గా వేసుకొని లెవెలింగ్ చేస్తే కింద గట్టిగా మెటలో కంకర వేసిన విధంగా తయారవుతుంది. పూర్తి వేస్ట్ అయ్యేటువంటి దాన్ని ఇవాళ దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు వాళ్ళు ఉచితంగా తీసుకుపోవడం జరుగుతుంది. ఇట్లా మనం వద్దనుకుని వదిలిపెట్టినటువంటి చెత్త మూడు రకాలుగా అది ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెచ్చించి మిషన్లు పెట్టి దాన్ని మూడు భాగాలు చేసి ఎవరికి ఏది కావాలన్నా ఉచితంగా తీసుకోపోండి అని చెప్పి ఇచ్చే పరిస్థితి. ఇవాళ మీరు లెవెలింగ్కి వాడాలి, మెత్తటి మట్టి కావాలంటే ఉచితంగా తీసుకెళ్ళచ్చు, దానికి ఎవరు ఛార్జ్ లేదు. మీ ట్రాక్టర్లు లారీలు తెచ్చుకొని తీసుకెళ్ళండి. అలాగే రాళ్ళు రప్పలు కొద్ది కొద్దిగా ఉండి కొంత గట్టిగా మెటల్ లాగా దాన్ని తయారు చేసుకోవాలి, గట్టి పరచాలంటే అది కూడా ఉచితంగా తీసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కటి కూడా అక్కడ వేస్ట్ నుంచి తయారు చేసేటువంటి మూడు భాగాలను కూడా ఉచితంగా ప్రజలు కావాలంటే ఇవ్వడానికి ఇవాళ ఆత్మకూరు మున్సిపాలిటీలో సిద్ధంగా ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.